బాబా అనుమతితో, అనుగ్రహంతో నానాసాహెబ్కు ఒక మహనీయురాలి దర్శనం ఎంత అద్భుతమైన రీతిలో జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాదు, నానాసాహెబ్కు అంది వచ్చిన ఆ అపూర్వమైన దర్శనంలో నానాసాహెబుకే గాక తన మాధ్యమంగా సాయి భక్తులు పారమార్థికంగా పురోగమించడానికి ఆవశ్యకమైన అమూల్యమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని ఓ పాఠ్యాంశంగా ప్రస్తుత సందర్భంలో బాబా బోధించారు. ఆ వివరాలను అందజేసే పదాలలోని పరమార్థాన్ని పరిగ్రహించేందుకై సావధాన చిత్తాన్ని కలిగి ఉండవలసినదిగా శ్రోత మహాశయులకు నా యొక్క వినమ్రపూర్వక విన్నపం. నానాసాహెబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యదర్శిగా పనిచేసే రోజులలోని సంగతి. నగర్ జిల్లాలోనే బోదేగాం అనే ఓ చిన్న గ్రామం ఉండేది. అక్కడ మహమ్మదీ కుటుంబానికి చెందిన బన్నూమాయి అనే 18-20 సంవత్సరాల వయసు కలిగిన మహనీయురాలు ఉండేది. బన్నూబాయి ఎల్లప్పుడూ నగ్నావస్థలో ఉంటూ బోదేగాం శివారులలోని జముడు పొదలలో సంచరిస్తూ ఉండేది. గ్రామంలోని ఇంట్లో ఆమె తల్లి ఒక్కతే ఉండేది. బన్నూమాయి అప్పుడప్పుడు గ్రామంలోని తల్లి దగ్గరకు వచ్చేది. బన్నూమాయి మహత్తు గురించి విని ఆమె దర్శనానికి ఎవరైనా వస్తే వారికి కనిపించకుండా జముడు పొదలలోకి వాయువేగంతో పరిగెత్తేది. అందువలన ఆమె శరీరంలో అధిక భాగం జముడు ముళ్ళు గుచ్చుకొని ఉండి రక్తం కారుతూ ఉండేది. కానీ ఆమె వాటన్నిటినీ పట్టించుకునే పరిస్థితిలో ఉండేది కాదు. పరిపూర్ణ విరాగ స్థితిలో తనదైన అలౌకిక లోకంలో అంతర్ముఖురాలై ఉండేది. అందువలన సహజంగానే బోదేగాం గ్రామంలో ఎక్కువ మంది బన్నూమాయిని ఓ పిచ్చి యువతిగా పరిగణించేవారు. కానీ కొందరు బయట గ్రామస్తులు ఆమెను ఒక మహనీయురాలుగా భావించి అడపాదడపా ఆమె దర్శనానికై వస్తుండేవారు. కానీ బన్నూబాయి సమీపంలోకి ఎవరైనా వెళ్ళడానికి ప్రయత్నిస్తే మనం పైన చెప్పుకున్నట్లుగా ఒక్క క్షణంలో జముడు పొదలలోకి వాయువేగంతో పరిగెత్తి కనిపించకుండా పోయేది. అన్నపానీయాలు, స్నానపానాదులు వంటివి లేకుండా పరిపూర్ణ విరాగ స్థితిలో ఆ జముడు పొదలలోనే తిరుగుతూ ఎప్పుడైనా అర్ధరాత్రులు తన తల్లిని చూడటానికి వచ్చి ఆమె ఎంతో బ్రతిమాలితే కొంచెం భుజించి ఆమెతో కొంచెం సమయం గడిపి మరలా జముడు పొదలలోకి మటుమాయమయ్యేది. కనుక ఆమె దర్శనం లభించటం దాదాపు అసాధ్యంగా ఉండేది. నానాసాహెబ్ నగర్ జిల్లా కార్యదర్శిగా పనిచేసే రోజులలో బన్నుమాయి గురించి విని పరమ విరాగిని అయిన ఆ మహాసాధ్విని ఒక్కసారి దర్శించుకోవాలనే ప్రబల ఇచ్ఛ నానాసాహెబ్ మనసులో కలిగింది. కానీ ఆమె దర్శనం లభించడం దాదాపు అసాధ్యం అని కూడా విని ఉండడం వలన నానాసాహెబ్ అప్పటికి మిన్నకుండిపోయాడు. కానీ మనసులో ఆమెను దర్శించుకోవాలనే కోరిక నానాసాహెబ్కు రోజు రోజుకు అధికమవుతూ తన అంతరంగం అందుకోసమై తహతహలాడసాగింది. అప్పుడు నానాసాహెబ్కు విషయాన్ని బాబాకు చెప్పి ఆ మహాసాధు దర్శనం నాకు కలిగేలా అనుగ్రహించమని అడుగుదాం అనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా షిరిడీ బయలుదేరి వచ్చాడు. బాబాను దర్శించుకొని బాబా యొక్క దివ్య చరణాలకు ప్రణమిల్లి తన మనసులోని కోరికను బాబాకు నివేదించాడు. అప్పుడు బాబా ఎంతో అనునయంగా అగాధమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని అంతర్భూతం చేస్తూ, నానా, ఇక నీవు నానా నానా ఇక నీవు ఇంకెవరి దర్శనమో చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు ఎందుకోసం చేసుకోవాలి? అంతా ఇక్కడ లేదా అని నర్మగర్భంగా నచ్చ చెప్పాలని చూశారు. తద్వారా ఒక విధంగా ఓ అపురూపమైన సత్యాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. నిజం చెప్పాలంటే సాయి భక్తులందరూ అవశ్యం పాటించవలసిన ఓ అమూల్యమైన పాఠ్యాంశాన్ని ప్రస్తుత సందర్భంలో బాబా ప్రవచించారు. కానీ సామాన్య భక్త జనావళికే కాదు, అసామాన్య భక్త జనావళికి కూడా అందులోని అంతరార్థం ఆశాంతం చేసుకుని ఆచరణలో అవలంబించడం అత్యంత కఠినమైన అంశం. ఎలాగైనా బన్నూమాయి దర్శనం చేసుకోవాలని మారం చేస్తున్న మనసు యొక్క మాయలో పూర్తిగా చిక్కుకున్న నానాసాహెబ్కు కూడా ఆ సందర్భంలో బాబా మాటలలోని సత్యత అవగతం కాలేదు. కాదు బాబా, నాకు ఆమె దర్శనం కావాల్సిందేనని పట్టుబట్టి కూర్చున్నాడు. కన్నబిడ్డ ఫలానా ఆట వస్తువు నాకు కావాలని మారం చేస్తే కాదనలేని కన్న తల్లి వాత్సల్యం వలె బాబా కూడా సరే వెళ్ళు, అంతా నీవు అనుకున్నట్లే జరుగుతుంది అని అభయపూర్వకంగా పలికారు. బాబా ఇచ్చిన అభయంతో ఇక నాకు బన్నూమాయి దర్శనం అవుతుందని నానాసాహెబ్ ఎంతో ఆనందభరితుడయ్యాడు. నగర్కు తిరిగి వచ్చాక ఇక బన్నూమాయి దర్శనానికి కావలసిన తయారీని పూర్తి చేయమని నానాసాహెబ్ తన సహాయకుడైన బాబా కరవండీకర్ను ఆదేశించాడు. అప్పుడు కరవండీకర్ నానాసాహెబ్తో, సాహెబ్, అందులో ఏం తయారు చేయాలి? మనకు అనుకూలమైన రోజు వెళ్ళి ఆమెను దర్శనం చేసుకొని తిరిగి రావడమే కదా అని బదులిచ్చాడు. అప్పుడు నానాసాహెబ్ కరవండీకర్తో, అరే బాబా, మహనీయుల దర్శనానికి మనం ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. బన్నూమాయి మహనీయురాలు కనుక ఆమె దర్శనం చేసుకుని వీలైతే ఆమెకు శాస్త్రోక్తంగా పూజ చేసుకోవాలి. ఆ మహనీయురాలికి మంగళస్నానం చేయించి వస్త్ర పరిధానం చేసి పసుపు కుంకుమలతో పూజ చేసుకుని పాదాభివందనం సమర్పించాలి అని చెప్పాడు. అప్పుడు కరవండీకర్, సాహెబ్, సాహెబ్, ఆమె దర్శనం దొరకడమే మహాదుర్లభం. ఒక్క క్షణం కూడా నిలుచున్న చోట ఉండకుండా వాయువేగంతో పరిగెత్తుతూ కళ్ళ ముందు నుండి మాయం అవుతుందని అందరూ చెప్తున్నారు. మరి అటువంటప్పుడు ఆమెకి శాస్త్రోక్తంగా పూజ చేసుకోవడం సాధ్యమేనంటారా అని తన మనస్సులోని సంశయాన్ని నానాసాహెబ్ ముందు ఉంచాడు. అప్పుడు నానాసాహెబ్, నీవు చెప్పింది నిజమే, కానీ నీవు అనుకున్నట్లే జరుగుతుంది, వెళ్ళు అని బాబా ఆశీర్వదించారు. ఒకసారి బాబా ఆశీర్వదించాక అలా జరగకపోయే ప్రశ్నే లేదు. కాబట్టి మనసులో ఎటువంటి సంశయం పెట్టుకోకుండా కావలసిన సరంజామాను సిద్ధం చేసే పనిలో ఉండు అని చెప్పాడు. ఆ ప్రకారమే కరవండీకర్ అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాడు.
అనుకున్న ప్రకారమే ఒకరోజు నానాసాహెబ్, కరవండేకర్ మరియు ఇంకొంతమంది కలిసి సర్వసామానుతో సహా బోధేగాం చేరుకున్నారు. అక్కడ ఒక దేవాలయంలో బస చేశారు. ఆ తర్వాత బన్నూమాయి దర్శనానికై ఆమెను వెతుక్కుంటూ అందరూ బయలుదేరారు. గ్రామంలో విచారించగా యథాప్రకారం ఆమె గ్రామ శివారులోని జముడు పొదలలో ఉంటుందని తెలిసింది. అందరూ అక్కడికి వెళ్ళి ఎంత వెతికినా బన్నూమాయి కనిపించలేదు. దాదాపు మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. అప్పుడు కరవండేకర్, సాహెబ్, మిట్ట మధ్యాహ్నం అయింది, ఎండ చాలా తీవ్రంగా ఉంది, కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. బన్నూమాయిని వెతుక్కుంటూ మనం ఎంత దూరం వెళ్తాము? ఆమె కనిపించేటట్లు లేదు. ఇక మనం తిరిగి వెళ్ళడం మంచిది అని నానాసాహెబ్తో అన్నాడు. కానీ బాబా మాటలపై అచంచలమైన విశ్వాసమున్న నానాసాహెబు కరవండేకర్ యొక్క నిరుత్సాహభరితమైన సలహా ఎలా పనిచేస్తుంది? అందువలన ఇక కార్యసాధన కోసమై నానాసాహెబ్ బ్రహ్మాస్త్రాన్ని బయటికి తీశాడు. అంటే బాబాను స్మరించడం మొదలుపెట్టాడు. బాబా, బన్నూమాయి దర్శనం లభ్యం కానట్లయితే నీవు అనుకున్నట్లే జరుగుతుందని ఎందుకు చెప్పారు? ఆమె దర్శనం కాకుండా నేను ఇక్కడి నుండి కదలను. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. నాకు మాత్రం ఆ మహాసాధ్వి దర్శనం కావాలి అని కనులు మూసుకొని మనసులో బాబాను ప్రార్థించసాగాడు. ఇక్కడ గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, తాను మహనీయురాలుగా భావించే బన్నూమాయినే దర్శనం ప్రసాదించమని నానాసాహెబ్ ప్రార్థించడం లేదు. ఆమె దర్శనం ప్రసాదించమని తన సద్గురు సామ్రాట్టు అయిన శ్రీ సాయిని ప్రార్థిస్తున్నాడు. తద్వారా తన సద్గురు అనుగ్రహిస్తేనే తనకు ఆ మహనీయురాలి దర్శనం అవుతుందనే నానాసాహెబ్ యొక్క పరిపూర్ణ విశ్వాసం ప్రస్తుత సందర్భంలో మనకు ప్రస్ఫుటమవుతుంది. సరిగ్గా తాను ప్రార్థించినంతనే తన సద్గురువైన శ్రీ సాయి అనుగ్రహించడంతో ఆశ్చర్యంగా నానాసాహెబ్ కన్నులు అలా తెరిచాడో లేదో బన్నూమాయి వచ్చి తన ముందు నిలబడింది. బన్నూమాయిని చూడగానే నానాసాహెబ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మొరలిడినంతనే అనుగ్రహించిన శ్రీ సాయికి హృదయంలోనే కృతజ్ఞాభివందనాలు అర్పిస్తూ తన ముందు నిలుచుని ఉన్న బన్నూమాయి పాదాలకు ప్రణమిల్లాడు. ఆ తరువాత ఆమె శరీరమంతా గుచ్చుకొని ఉన్న ముళ్ళను ఒక్కొక్కదాన్ని బయటకు తీయసాగాడు. కానీ బన్నూమాయి మరియు వాయు స్వభావం ఒక్కటే.
ఎలాగైతే వాయువు స్థిరంగా ఒకచోట ఉండదో అదేవిధంగా బన్నూమాయి కూడా ఒకచోట స్థిరంగా ఉండదు. కేవలం తాను అంతరంగంలో అందుకున్న బాబా ఆజ్ఞను అనుసరించి బన్నూమాయి నానాసాహెబ్కు దర్శనం ప్రసాదించడానికి వచ్చి ముందు నిలబడింది. నానాసాహెబ్ ఆమెకు నమస్కరించి 4-5 ముళ్లను ఆమె శరీరం నుండి తీశాడో లేదో బన్నూమాయి మరలా చుట్టూ ఉన్న జముడు పొదల్లోకి వాయువేగంతో పరిగెత్తుకు వెళ్ళి క్షణంలో కళ్ళ ముందు నుండి అదృశ్యమైంది. దాంతో నానాసాహెబ్ ఆనందం అంతా ఒక్కసారిగా ఆవిరైపోయింది. తనకేమో బన్నూమాయిని శాస్త్రోక్తంగా పూజించుకోవాలని కోరిక. ఆ ప్రక్రియ మొదలెడక ముందే బన్నూమాయి వెళ్ళిపోవడంతో నానాసాహెబ్ ఒక్కసారిగా ఖిన్నుడయ్యాడు. మరలా ఆమె కోసం చుట్టుప్రక్కల వెదకసాగాడు. అప్పుడు కరవండీకర్, సాహెబ్, అనుకున్నట్లుగానే దర్శనం జరిగింది, అది చాలు, ఇంకా ఏదో చెయ్యాలని మొండి పట్టు పట్టకండి, మనం ఇక తిరుగు ప్రయాణం అవుదాం అని సలహా ఇచ్చాడు. కానీ నీవు అనుకున్నట్లే జరుగుతుంది పో అనే బాబా మాటల మీద అచంచల విశ్వాసమున్న నానాసాహెబ్ తన సలహాను లక్ష్య పెట్టకుండా, అరే బాబా, ఇక్కడ గుడారాన్ని ఏర్పాటు చేసి 2-3 అండాలతో వేడి నీటిని కాగబెట్టండి, గుడారంలో పీట వేయండి, ఆ పీట చుట్టూ పసుపు కుంకుమలతో ముగ్గులు వేయండి, బన్ను మాయకి మంగళ స్నానం చేయించడానికి ఏర్పాట్లు చేయండి, ఆ తరువాత చీర రవికలతో వస్త్ర పరిధానం చేయడానికి అంతా సిద్ధం చేయండి, నిరాశ చెందకండి, బాబా మాటలు ఎన్నటికీ వ్యర్థం కావు, బాబా మాటలు ఎన్నటికీ వ్యర్థం కావు అని చెప్పాడు. బాబా పట్ల నానాసాహెబ్కున్న అపార శ్రద్ధాభక్తులు మరియు బాబా నానాసాహెబ్కు ప్రసాదించిన అద్భుతమైన అనుభవాలు, అదే హరిశ్చంద్ర పర్వతయాత్రలో నీరు లభించిన వైనం ప్రత్యక్షంగా చూసిన కరవండీకర్ మరియు ఇతర బృందం నానాసాహెబ్ మాటలకు పూర్తిగా సమాధానపడి ఎటువంటి సంశయాన్ని మనసులో పెట్టుకోకుండా నానాసాహెబ్ చెప్పిన ప్రకారమే సర్వం సిద్ధం చేయసాగారు. కానీ ఆ తయారీలో ఒక చిన్న చిక్కు వచ్చి పడింది. బన్ను మాయకి వస్త్ర పరిధానం చేయడానికి చీరను తీసుకువచ్చారు, కానీ రవికను తీసుకురావడం మర్చిపోయారు. ఆ పల్లెటూరిలో అప్పటికప్పుడు రవిక దొరికే అవకాశం లేదు. చీర రవికలతో బన్నుమాయికి వస్త్ర పరిధానం చేయకుండా శాస్త్రోక్తంగా పూజ పూర్తి కాదు. మరి ఎలా?
అని నానాసాహెబ్ సహాయకులు తలలు పట్టుకున్నారు. ఆ విషయాన్నే మెల్లగా నానాసాహెబ్కు చెప్పారు. అప్పుడు నానాసాహెబ్ ఏమాత్రం ఆందోళన చెందకుండా, మరేం పర్వాలేదు, బాబానే ఏదో ఒక విధంగా ఏర్పాటు చేస్తారు, మీరు మిగతా పనులు కానివ్వండి అని చెప్పి మనసులో బాబా నీవు అనుకున్నట్లు జరుగుతుందని ఆశీర్వదించారు. కానీ అలా జరగాలంటే ఒక రవిక ఇక్కడే లభ్యమయ్యేటట్లు అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అసలు బోధేగాం గ్రామంలోనే రవిక లభించే అవకాశం లేదంటుంటే ఇక్కడ గ్రామ శివారులోని జముడు పొదల అడవిలో రవిక లభించాలనే నానాసాహెబ్ కోరిక కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. కానీ కొండ మధ్యలో రాతిపై నానాసాహెబ్ కూర్చొని నాకిక్కడికిక్కడే మంచినీరు కావాలంటే బాబా స్వయంగా బెలూన్ రూపంలో వచ్చి తమ యొక్క అపారమైన అవర్ణనీయమైన అనుగ్రహంతో సృష్టికి ప్రతి సృష్టి చేసి నానాసాహెబ్ కోరుకున్నట్లుగానే అక్కడికక్కడే రాయి క్రింద మంచినీటిని ప్రసాదించిన సాయి భగవంతుడు తన సద్గురువై ఉండగా నానాసాహెబ్ ఆ విధంగా కోరుకోవడం ఆశ్చర్యం లేదు కదా. అంతటి అద్భుతమైన అనుభవాలను సొంతం చేసుకున్న నానాసాహెబుకు బాబా అనుగ్రహం తోడుంటే ఏది అసాధ్యం కాదు అనే దృఢభావన ఉండటం సహజమే కదా. కనుకనే నానాసాహెబ్ కోరికలో ఏమాత్రం విచిత్రం లేదు సరికదా, బాబా ఎడల ఎనలేని విశ్వాసమే తొణికిసలాడుతుంది. ఇంకో ప్రక్క బాబా కూడా అంతే, తమ ప్రియభక్తుడు కోరుకున్న విధంగానే ప్రతిసారి అసాధ్యాన్ని అతి సునాయాసంగా సుసాధ్యం చేశారు. ప్రస్తుత సందర్భంలో కూడా అంతే. తమ ప్రియ భక్తుడు అలా తన మనసులో బాబాను రవిక కావాలని ప్రార్థించాడో లేదో, అంతలో ఒక దర్జీ దగ్గరలోనున్న ఒక గ్రామంలో సంతను పూర్తి చేసుకుని తిరిగి ఆ జముడు పొదల అడవి గుండా తన గ్రామానికి గుర్రంపై వెళుతూ నానాసాహెబ్ బృందానికి తారసపడ్డాడు. తనని ఆపి తన వివరాలను అడగగా అతను తన వివరాలను తెలియచేశాడు. తాను దర్జీ అని తెలియగానే నానాసాహెబ్ కొంచెం ఉద్విగ్నతకు లోనై, అరే బాబు, మాకు ఒక రవిక కావాలి, నీ దగ్గర ఏమైనా దొరుకుతుందా అని అడిగాడు. అప్పుడు ఆ దర్జీ, హా హా సాహెబ్, సంతలో అమ్మకం తరువాత ఒక రవిక మిగిలిపోయింది, అది మీరు తీసుకోండి అని చెప్పి తన దగ్గరనున్న రవికను నానాసాహెబ్ బృందానికి అమ్మి తన దారిని వెళ్ళిపోయాడు. అలా బాబాను ప్రార్థించగానే అటువంటి అడవిలో రవిక అనూహ్యంగా లభించడం నానాసాహెబ్ బృందాన్ని అత్యంత సంభ్రమాశ్చర్యాలకు లోను చేసింది. ప్రార్థించినదే తడవుగా బాబా తమ కృపావర్షాన్ని కురిపిస్తున్న తీరు వారిని బాబా పట్ల తీవ్ర భక్తి పారవశ్యానికి లోను చేసింది. ఆ అనుభవంతో ఇక అన్నీ అనుకున్నట్లే బాబా జరిపిస్తారని వారికి నిర్ధారణ అయింది. దాంతో రెట్టించిన ఉత్సాహంతో శాస్త్రోక్త పూజా విధికి సర్వం సిద్ధం చేయసాగారు. కొంత సమయానికి బన్నుమాయిని శాస్త్రోక్తంగా పూజించుకోవడానికి సర్వం సన్నద్ధమైంది. ఇక బన్నుమాయి రావడమే తరువాయి. అప్పుడు మరలా నానాసాహెబ్ కన్నులు మూసుకొని బాబాను స్మరించి బన్నుమాయి రాక కోసమై ప్రార్థించసాగాడు. ఆ తరువాత అలా కనులు తెరిచాడో లేదో అమితాశ్చర్యకరమైన రీతిలో బన్నుమాయి తన మంగళ స్నానానికై ఏర్పాటు చేసిన పీట మీద నిలబడి ఉంది. అప్పుడు నానాసాహెబ్ తన హృదయంలో అనుభవించిన ఆనందం మాటలలో వర్ణించలేనిది. పున్నమి కిరణాల పులకింతకు కడలిలో అలలు ఉవ్వెత్తున ఎగుసుపడిన రీతిలో నానాసాహెబ్ హృదయం అనే కడలిలో భక్తి భావోద్వేగ కెరటాలు అమాంతం ఎగిసిపడసాగాయి. అటువంటి మానసిక స్థితిలో నానాసాహెబ్ బన్నుమాయి పాదాలకు ప్రణామాలను అర్పించి ఆమె శరీరంలోని ముళ్ళను మరలా పూర్తిగా తీసివేసి మంగళ స్నానం చేయించి వస్త్రపరిధానం గావించి పసుపు కుంకుమలతో అలంకరించి పూజావిధి పూర్తి చేసి నైవేద్యం సమర్పించి చేతిలో దక్షిణ పెట్టి ఆర్తనిచ్చి చివరగా శిరసాష్టాంగ ప్రణామాలను అర్పించి తన శాస్త్రోక్తమైన పూజావిధిని తాను అనుకున్న విధంగా దిగ్విజయంగా పూర్తి చేశాడు. నానాసాహెబ్ తాను అనుకున్న విధంగా అలా పూజను పూర్తి చేశాడో లేదో అప్పటి వరకు ఒక బొమ్మ వలె మౌనంగా సర్వతంతును సహించిన బన్నుమాయి నానాసాహెబ్ చేసిన అలంకరణంతా వస్త్రాలతో సహా విసర్జించి యథాప్రకారం జముడు పొదలలోకి క్షణాలలో పరుగెత్తి అదృశ్యమైంది. ఏది ఏమైనా సంతృప్తిగా శాస్త్రోక్తంగా పూజావిధి పూర్తి అయినందుకు ఎంతో సంతోషపడుతూ నానాసాహెబ్ బృందం గ్రామంలో తాము బస చేసిన దేవాలయానికి చేరుకున్నారు. స్నానపానాదులు, సంధ్యావందనాలు, భోజనం వగైరా వంటివి పూర్తి చేసుకుని నిద్రకు ఉపక్రమించారు. నానాసాహెబ్ మరలా మనసులో బాబాను ప్రార్థించుతూ, బాబా, రేపు ఉదయం బయలుదేరే ముందు మరలా బన్నుమాయి దర్శనాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుజామున సరిగ్గా 4 గంటలకు నానాసాహెబ్ నిద్ర లేవగా బన్నుమాయి తన తల వద్ద కూర్చొని ఉంది. అది చూసి నానాసాహెబ్ మొదట ఉలిక్కిపడినా కొన్ని క్షణాలకు కుదుటపడిన తరువాత ఆ ఉలికిపాటు స్థానంలో అత్యంత సంభ్రమాశ్చర్యాలు చోటు చేసుకుని బన్నుమాయికి పాదాభివందనం చేశాడు. నానాసాహెబ్ అలా పాదాభివందనం చేయగానే బన్నుమాయి యథారీతిలో అక్కడ నుండి క్షణాల్లో అదృశ్యమైంది. అంతా అనుకున్నట్లే జరుగుతుంది పో, అంతా అనుకున్నట్లే జరుగుతుంది పో అని బాబా ఇచ్చిన అభయంలో అక్షరం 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 యథాతథంగా ఆకార రూపం దాల్చిన వైనాన్ని తలుచుకుంటూ బాబా మహిమను మనసారా ముచ్చటించుకుంటూ నానాసాహెబ్ బృందం తిరిగి నగరకు సంతోషంగా చేరుకుంది.